శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి ఈ 2025 ఆగస్టు 11వ తేదీ సోమవారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవతారాధన చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. వివరాల్లోకి వస్తే కుంభరాశి రాశి చక్రంలో 11వ రాశి. కుంభరాశికి అధిపతి గ్రహాలలోని శనిదేవుడు. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అని చూసినట్లయితే గనుక రేపటి రోజున కుంభరాశి వారికి సంఘ సేవ కార్యక్రమాలు అనేవి నిండుగా మారబోతున్నాయి. మీరు చేసే సేవా చర్యలు మీ గౌరవాన్ని పెంచబోతున్నాయి. ముఖ్యంగా మానవతా కార్యక్రమాలలో మీరు మీ పాత్ర పోషిస్తారు. తద్వారా ప్రశంసలను అందుకుంటారు. ఉద్యోగ యత్నాలు కుంభరాశి వారికి రేపటి రోజున చక్కటి ఫలితాన్ని ఇవ్వనుంది. నూతన ఉద్యోగ అవకాశాలు మీరు పొందే సూచనలు ఉన్నాయి. ఇక గతంలో మీరు ఏదైనా ఇంటర్వ్యూలో పాల్గొని ఉద్యోగం కోసం వేచి ఉంటున్నట్లయితే గనుక మీరు వెళ్ళినటువంటి ఇంటర్వ్యూ నుండి ఉద్యోగ అవకాశం పొందే సూచన కనిపిస్తోంది. మీరు గతంలో చేసిన యత్నాలు ఇప్పుడు ఫలించే అవకాశం ఉండబోతోంది. కుంభరాశి వ్యక్తులు రేపటి రోజున శుభవార్తలను వింటారు. మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడబోతూ ఉంది. సోదరులతో ఉండే వివాదాలు సర్దుమణుగవుతాయి. భూములు, వాహనాలు కొనుగోలు చేయాలి అనే ఆలోచన చేస్తారు. వ్యాపారస్తులకు మీ వ్యాపారాలు ముందుకు సాగుతాయి. ఉద్యోగాలలో ఉండే ఆటంకాలు అధిగమిస్తారు. రేపటి రోజున కుంభరాశి వ్యక్తులకు మిశ్రమ ఫలితాలే కనపడుతున్నాయి. మీరు చేసే పనిలో మీరు కాస్త కష్టపడాల్సి రావచ్చు. మీ పెట్టుబడులను జాగ్రత్తగా ఎంచుకోవాలి. మీ సహ ఉద్యోగులతో జాగ్రత్తగా వ్యవహరించాలి. ఉద్యోగస్తులు తమ పనిపైననే దృష్టి పెట్టాల్సి ఉంటుంది. మీరు రేపటి రోజు నుండి కూడా మీ ఆరోగ్యాన్ని కాస్త జాగ్రత్తగా చూసుకోండి. ఇక మీ కుటుంబంతో మీరు ఎక్కువగా సమయాన్ని గడపడానికి అవకాశాలు ఉన్నాయి. మీ ప్రాజెక్టును సమయానికే పూర్తి చేయడానికి మీరు ప్రయత్నం అయితే చేయాలి. మీ ఆరోగ్యం బాగుండాలి అంటే మీరు మీ ఆహారంపైనే దృష్టి పెట్టాల్సి ఉంటుంది. మీ జీవిత భాగస్వామితో రేపటి రోజు నుండి నాణ్యమైన సమయాన్ని గడపడానికి అవకాశం లభిస్తోంది. మీ సహ ఉద్యోగులతో మంచి సంబంధాలను కొనసాగించడానికి మీరు ప్రయత్నం అయితే చేయాలి. వ్యాపారంలోనూ మీరు మరింత కష్టపడాల్సి ఉంటుంది. అప్పుడే చక్కటి లాభాలు, పేరు ప్రఖ్యాతలు పొందుతారు. రేపటి రోజున కుంభరాశి వారికి దృఢమైన మనస్సుతో మీరు ముందుకు సాగండి. ప్రయత్నాలు ఫలిస్తాయి. కుంభరాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి. కుంభరాశి వారు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి స్వామివారికి తులసిమాలను సమర్పిస్తే మీ కోరికలు తీరుతాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.